సూర్యాపేటలో ప్రముఖ ఆభరణాల దుకాణం డైమండ్ జ్యువెలరీస్ లో స్పా డైమండ్ ఫ్రాంచైజీని ఘనంగా ప్రారంభించినట్లు ఫ్రాంచైజీ ఆపరేషన్ మేనేజర్ ఖలీల్ అహ్మద్ తెలిపారు. నేడు జరిగిన కార్యక్రమంలో భాగంగా షాప్లో ప్రత్యేకంగా స్పా డైమండ్ విభాగాన్ని ఆవిష్కరించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ, మన సూర్యాపేటలో స్పా డైమండ్ ఫ్రాంచైజీని ప్రారంభించడం ఆనందంగా ఉంది. నాణ్యమైన డైమండ్ ఆభరణాలను సామాన్య ప్రజలకు కూడా అందుబాటు ధరల్లో అందించడమే మా ప్రధాన లక్ష్యం. వినియోగదారుల నమ్మకం, నాణ్యతకు ప్రాధాన్యత, పారదర్శక ధరల విధానం మా ప్రత్యేకత అని చెప్పారు. డైమండ్ జ్యువెలరీ యాజమాన్యం తరపున తండ్ల పురుషోత్తం, పోలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, వినియోగదారులకు ఉత్తమ సేవలు అందించడంలో ఎల్లప్పుడూ ముందుంటాం. ఈ నెల 24వ తేదీన లక్కీ డ్రా నిర్వహించి ఒక గోల్డ్ కాయిన్, ఒక సిల్వర్ కాయిన్ విజేతలకు అందజేస్తాం. కస్టమర్లకు మరింత ఆకర్షణీయమైన ఆఫర్లు అందించడానికి ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో యాజమాన్యం సిబ్బంది, స్నేహితులు, ఆహ్వానితులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగా ప్రారంభించిన స్పా డైమండ్ ఫ్రాంచైజీతో సూర్యాపేట నగరానికి మరింత ప్రీమియం జ్యువెలరీ ఎంపికలు అందుబాటులోకి వచ్చినట్లు నగర వాసులు అభిప్రాయపడ్డారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఖలీల్ అహ్మద్. నేను ఫ్రాంచైజ్ ఆపరేషన్ మేనేజర్ని స్వా డైమండ్స్కి. ఈరోజు మన సూర్యాపేటలో డైమండ్ జ్యువెలర్స్ అనే షాప్లో మన స్వా డైమండ్ ఫ్రాంచైజీస్ ఓపెన్ చేశామండి కొత్తగా. మన కాన్సెప్ట్ వచ్చి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని బేసిక్ రేంజ్ ఉంటాయి. కామన్గా ఒక రింగ్ తీసుకోవాలంటే 10,000 నుంచి స్టార్ట్ ఉంది. ఒక ఇయర్ రింగ్ తీసుకోవాలంటే 15,000 నుంచి స్టార్ట్ ఉంది. అన్ని బేసిక్ ప్రైస్ మీద, ఎంఆర్పి కాన్సెప్ట్ మీద ఒక షాప్ ఇన్ షాప్ ఫ్రాంచైజ్ ఇచ్చాము సూర్యాపేటలో. ప్రస్తుతానికైతే మనది ఒక గిన్నీస్ రింగ్ సెట్ కూడా ఉంది అవైలబుల్. స్వా డైమండ్స్కి ఒక గిన్నీస్ రింగ్ సెట్ కూడా అయింది. అది ఒక 24,679 డైమండ్స్ ఒక రింగ్ క్రియేట్ చేసి ఉంది. అది చూపించారా? దానికైతే మన సూర్యాపేటలో ఇచ్చామండి. అందరూ రండి, ఒకసారి విజిట్ చేయండి. Thank you.
మన ఏదన్నా వస్తువు, డైమండ్స్ కానీ, ఇయర్ రింగ్ కానీ, ఎనీ ఐటమ్ పర్చేస్ చేసిన వాళ్ళకి, కస్టమర్కి మన బెనిఫిట్స్ ఏమున్నాయంటే, స్వా డైమండ్స్ తరపు నుంచి VVS గ్రేడ్తో, VVS క్లారిటీతో, న్యాచురల్ డైమండ్స్తో మన స్వా డైమండ్స్ అన్ని ఆర్నమెంట్స్ రెడీ చేస్తుంది. కస్టమర్కి బెనిఫిట్స్ ఏమున్నాయంటే, cash back 90%, exchange 95%, plus life time service free ఉందండి. ఎప్పుడైనా రావచ్చు. రేట్ హైక్స్ అయినా కూడా ప్రాబ్లం లేదు. ఆ రోజు రేట్ ఏముందో ఆ రేట్కి తగ్గట్టు వాళ్ళకి వాల్యూ కూడా పెరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వాడుకోండి. మన స్వా డైమండ్స్కి త్వరపడండి, సూర్యాపేటలో డైమండ్ జ్యువెలర్స్. Thank you.